Hi viewers, this is Anjaneyulu. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ తెలుగులో ఒక ఛానల్ తయారు చేసి పెట్టినాం, www.youtube.com/anjimvideos అనేది. సో నేరుగా ఇలాంటి పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో సబ్స్క్రైబ్ అని చూడండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ నొక్కారనుకోండి, మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మా వీడియోస్ని మీ మెయిల్ ద్వారా పొందొచ్చు అనమాట, లేటెస్ట్ వీడియోస్ అని. అట్లనే ఇక్కడ ప్లేలిస్ట్ ఉంది. ఈ ప్లేలిస్ట్లోకి వెళ్తే మొత్తం ఆల్ కాన్సెప్ట్స్ మీద ఒక ఆర్డర్ వైజ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చదువుకోవచ్చు కూడా అండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే www.technicaleduhub.blogspot.com అని ఉంది. దీని ద్వారా ఏంటంటే మీరు నేరుగా వితౌట్ ఎనీ సాఫ్ట్వేర్, టొరెంట్ కానీ లేకుండా సాఫ్ట్వేర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేస్తే ఫోటోషాప్ కానీ, పేజ్ మేకర్ కానీ, ఓకే, సో ms office ఇలాంటి సాఫ్ట్వేర్స్ అన్నీ ఉంటాయి. దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఏంటంటే మైక్రోసాఫ్ట్ ఆఫీస్ 2007 వర్షన్ని విండోస్ XPలో కానివ్వండి, తర్వాత విండోస్ 7లో 8లో కానివ్వండి, సో వీటిని ఇన్స్టాల్ చేయాలంటే ఫస్ట్ మీ దగ్గర సాఫ్ట్వేర్ ఉండాలా. ఇప్పుడు నేను ఇక్కడ ఆఫీస్ 2007 అనే ఫోల్డర్ని చూడండి, డబుల్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే సో ఇక్కడ కూడా ఫస్ట్ ముందుగా ఒక కీ ఉంటుంది. ఈ కీని ఓపెన్ చేయండి, కాపీ చేసుకోండి. కాపీ చేసిన తర్వాత ఈ సెటప్ ఫైల్ ఉంటుంది. ఈ సెటప్ ఫైల్ మీద మీరు ఒకసారి డబుల్ క్లిక్ చేశారనుకోండి, ఎస్ అనే బటన్ ప్రెస్ చేయగానే చూడండి ఇలా 2007 మైక్రోసాఫ్ట్ ఆఫీస్ అనే ఒక విజార్డ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు 25 క్యారెక్టర్స్ ఉన్న ప్రోడక్ట్కి ఎంటర్ చేయండి అని అడుగుతుంది. అంటే ఇందాక మనం ఇక్కడ ఈ కీ కాపీ చేసుకున్నాం కదా, ఆ కాపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి, అవునా? ఈ రైట్ మౌస్ బటన్ ప్రెస్ చేసి ఇక్కడ పేస్ట్ లేదంటే కంట్రోల్ వి యూజ్ చేస్తే ఆ ప్రోడక్ట్కి కరెక్ట్ కాబట్టి ఇక్కడ టిక్ మార్క్ వస్తుంది, రాంగ్ ఉంటే ముందుకెళ్ళదు. సో ఇప్పుడు కంటిన్యూ బటన్ ప్రెస్ చేస్తాం. ఇంకోటి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే రెండు ఆప్షన్స్ వచ్చాయి, ఇన్స్టాల్ now ఒకటి, కస్టమైజ్ అని. అంటే ఇన్స్టాల్ now అంటే ఏంటంటే ఈ వీడు ఏవేవైతే అప్లికేషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాడో అన్నీ ఇన్స్టాల్ అవుతాయి. కస్టమైజ్ బటన్ నొక్కితే ఇక్కడ మీకు ఏ ఏ అప్లికేషన్స్ అయితే అవసరం లేదో వాటిని మీరు నేరుగా సో ఇక్కడ క్లిక్ చేసుకొని చూడండి, మీరు not available అని టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ సో మీరు ఆ ఫైల్ లొకేషన్ చూడండి, పర్టికులర్గా ఎక్కడ ఇన్స్టాల్ అవ్వాలా ఆ ఫైల్ లొకేషన్ చూజ్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఈ ఇన్స్టలేషన్లో వచ్చేసి మీకు కావాల్సిన అప్లికేషన్స్ మాత్రమే ఇన్స్టాల్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఇన్స్టాల్ బటన్ ప్రెస్ చేసి ఇంతకుముందు అయినా ఇన్స్టాల్ బటన్ ఉంది కదా, దాన్నైనా యూజ్ చేయొచ్చు. ఇన్స్టాల్ now అంటే మొత్తం అన్ని అప్లికేషన్స్ ఇన్స్టాల్ అవుతాయి. సో ఇది ఇన్స్టాల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇన్స్టాలింగ్ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఎంటర్ప్రైజ్ 2007 అని చూడండి. ఓకే, కొంచెం టైం పడుతుంది. అదే మీరు మీ దగ్గర కాన్ఫిగరేషన్ మంచిగా ఉందనుకోండి, కంప్యూటర్ హై కాన్ఫిగరేషన్ ఉంటే వితిన్ సెకండ్స్లో ఇన్స్టాల్ అయిపోద్ది. కాన్ఫిగరేషన్లో ఉందనుకోండి కొంచెం టైం పడుతుంది అనమాట ఇన్స్టాల్ అవ్వడానికి. కాబట్టి సో మీరు కొంతసేపు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
చూడండి, ఇక్కడ ఇన్స్టాలేషన్ ప్రోగ్రెస్లో మనకు ఇక్కడ చూడండి ఇన్స్టాల్ అవుతూ ఉందన్నమాట. ఓకే, సో ఈ ఇన్స్టాలేషన్ జరిగేంత వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఇన్స్టాలింగ్ ప్రోగ్రెస్ అనేది మనకు ఇక్కడ చూడండి జరుగుతూ ఉంది. కొంచెంసేపు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోగానే so Microsoft Office Enterprise 2007 has been successfully install అని అడుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ క్లోజ్ బటన్ ప్రెస్ చేయడమే. క్లోజ్ బటన్ ప్రెస్ చేయగానే సమ్టైమ్స్ మీ కంప్యూటర్లో కొన్ని కంప్యూటర్లో కొంతమంది రీస్టార్ట్ చేసుకోండి అని అడుగుతుంది. రీస్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం. ఇక్కడ చూస్తే స్టార్ట్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ప్రోగ్రామ్స్, ఇక్కడ మనకు మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఫోల్డర్ వచ్చింది చూడండి. వర్డ్ 2007, పవర్ పాయింట్, ఎక్సెల్, ఇలా ఈ సాఫ్ట్వేర్స్ అన్నీ మీకు ఇన్స్టాల్ అయిపోయినట్టు అనమాట. కాబట్టి ఇట్లా మీరు ఏదైనా కానీ మీరే ఓన్గా మీ కంప్యూటర్లో ఈ సాఫ్ట్వేర్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ ఇవ్వండి. Thank you very much.